చామాకులు, ఈ చామాకులతో ఈరోజు నేను ఒక రెసిపీ చేస్తాను. చామాకులను ఇట్లా కట్ చేసి నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పులో పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని ఆ మి ఆ పిండిని మధ్యలో పెట్టి దారంతో కట్టి నూనెలో వేయించుకోవాలి. ఇవే చామాకు పొట్లాలు. చామాకు పొట్లాలు ఫ్రెష్గా కోసిన చామాకుతో శనగపిండి పెట్టి షాలో ఫ్రైలో వేయించిన చామాకు పొట్లాలు.